ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి తాను ప్రతిపక్ష నాయకుడిగా ఉండగా ప్రజా సంకల్ప యాత్ర నిర్వహించారు. ఆయన యాత్రకు అనూహ్యమైన స్పందన వచ్చింది. జగన్ మొత్తం 341 రోజుల పాటు 3648 కిలోమీటర్ల దూరం పాదయాత్ర నిర్వహించారు. ప్రజల కష్టాలను స్వయంగా తెలుసుకున్నారు. అందుకు తగ్గట్టుగా వారికి హామీలిచ్చారు. తాను పాలనలోకి వస్తే ఏం చేయాలో అప్పటి నుంచే ప్రణాళికలు రచించుకున్నారు. మొత్తానికి యాత్ర విజయవంతంగా పూర్తి చేసి అధికారంలోకి వచ్చారు. జగన్ యాత్రను అధిగమించడం అనేది ఒక్కటే టార్గెట్ అన్నట్టుగా నారా లోకేష్ పాదయాత్రను ప్రకటించారు. ప్రకటించిన సమయంలో ఆర్భాటం మరీ ఎక్కువ. దాదాపు 4000 కిలోమీటర్ల యాత్ర నిర్వహించేలా ప్లాన్ చేశారు. దేశంలో అప్పటికి అతిపెద్ద పాదయాత్ర అనిపించుకున్న జగన్ రికార్డును అధిగమించాలని ఆశపడ్డారు. కానీ ఆయనలో జవసత్వాలు ఉడిగిపోయాయి. యాత్రను పూర్తి చేయకుండా ముందే ముగించేశారు. నారా లోకేష్ మొత్తం 226 రోజుల పాటు 3132 కిలోమీటర్లు నడిచారు. ఇక్కడ ఈ ఇద్దరు నాయకుల పాదయాత్రల మధ్య ఒక ప్రధానమైన తేడాను గమనించాల్సిన అవసరం ఉంది. జగన్ చేసిన పాదయాత్ర సగటు తీసినట్లయితే రోజుకు 11 కిలోమీటర్ల వంతున నడిచినట్టుగా లెక్క తేలుతుంది. అదే నారా లోకేష్ పాదయాత్ర లెక్క తీసినట్లయితే రోజుకు 14 కిలోమీటర్ల వంతున ఆయన పూర్తి చేశారు. అంటే ఇంచుమించుగా నడుచుకుంటూ వెళ్ళిపోవడమే. ప్రజలతో కలవడం, వారి కష్ట నష్టాలు తెలుసుకోవడం, మమేకం కావడం ఇలాంటిదేమీ లేదన్నమాట. రోజంతా ఏకబిగిన నడుచుకుంటూ వెళ్ళిపోవడం, దారిలో ఎవరైనా కనిపిస్తే చేయి ఊపుకుంటూ సాగడమే లక్ష్యం అన్నట్టుగా లోకేష్ యాత్ర సాగింది. ఆయన రోజుకు 14 కిలోమీటర్ల వంతున పూర్తి చేయడానికి తగ్గట్టుగానే జన స్పందన కూడా పల్చగానే ఉంటూ వచ్చింది. జగన్ పాదయాత్ర చేసిన సందర్భంలో పరిస్థితి అలా లేదు. జనం వెల్లువెత్తారు. పాదయాత్ర సాగడమే కష్టమవుతూ వచ్చింది. అందుకే రోజుకు 11 కిలోమీటర్ల వంతున మాత్రమే పూర్తి చేయగలిగారు. పైగా జగన్ ప్రతి గ్రామంలోనూ, ప్రజలు ఉన్న ప్రతి చోట కూడా సావధానంగా వారితో సమావేశం అవుతూ వారి కష్ట నష్టాలు వింటూ అడుగు ముందుకేశారు. అదే లోకేష్ పరిస్థితి అలా కాదు. అసలే జనం లేరు, ఉన్నా కూడా మొక్కుబడిగా వారితో కాసేపు మాట్లాడి కాసేపు జగన్ను తిట్టి వెళ్ళిపోవడమే తప్ప ఆయన అంత శ్రద్ధగా యాత్ర సాగించిందే లేదని పలువురు విశ్లేషిస్తున్నారు. ప్రజల కోసం, ప్రజల కష్టాలు తెలుసుకోవడం కోసం యాత్ర సాగించే నాయకుడికి మొక్కుబడిగా ఏదో పాదయాత్ర చేస్తే అడ్డదారిలో అధికారంలోకి రావచ్చుననే పిచ్చి సెంటిమెంట్తో యాత్ర చేసే వారికి తేడా అదేనని ప్రజలు అనుకుంటున్నారు.